కేవలం
మీ ఆయన ఉన్నారా? లేరు. ఎక్కడున్నారు?
లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడండి.
ఇప్పుడు మీకంటే ఎవరు లేరా?
అన్నదమ్ములు చచ్చిపోయారండి. తల్లి తండ్రి చచ్చి
మరి ఎలా వస్తున్నాయి మీకు? పని చేయట్లేదు.
తల మేలట మేలట ఏదో ఒకటి తెచ్చి ఆడుతుంటే తింటున్నాను. కష్టం వస్తే అందరికీ నేను పరిగెట్టి అన్ని చూసేదాన్ని.
ఈరోజు నీకు కష్టం వచ్చింది.
ఇప్పుడు ఆ జీవితం ఇలాగైపోయింది. ఒకప్పుడు బాగా ఉండేదానండి.
సొంత ఇల్లేనా తల్లి?
అద్దిల్లేనండి, అద్దె కట్టుకోండి.
అద్దిల్లా?
ఇన్నాళ్ళు కనతల గుడిక పనిచేసేదానండి.
సరే, ఇక్కడ కూర్చుంటాను ఉండు, స్టూల్ మీద కూర్చుంటాను. అక్కడ స్టూల్ ఉంది.
కనతల గుడికాడ పనిచేసేదానండి, దుర్గా గుడికాడ.
ఏ గుడి దగ్గరమ్మా? మీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ రాలేదండి, రాలేదండి.
ఏం ఎందుకు రావట్లేదు?
ఎవరన్నా సార్ మా ఆయనకి ఇస్తున్నారని నాకు ఎవరు
ఏమన్నారా? మీ ఆయన ఉన్నారా? లేరు. ఎక్కడున్నారు?
లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడండి.
ఓహో, భర్త బ్రతికే ఉన్నారని మీకు పెన్షన్ ఇవ్వట్లేదు.
అవ్వలేదు. నేను ఒక్కరిదాన్ని ఉంటున్నానండి, కష్టపడి బతుకుతున్నాను.
మీరు ఇప్పుడు ఏదైనా పని చేస్తున్నారమ్మా?
చెప్తున్నాను కదా, దుర్గ గుడికాడ పనిచేసేదానండి. ఈ మధ్యన ఇప్పుడు ఏం చేయలే, కదలలేకపోతున్నాను.
ఒకప్పుడు చేసారు, ఇప్పుడు ఏమైనా చేస్తున్నారా?
కాళ్ళు నొప్పి వల్ల కదలలేకపోతే అలా పడుకొని ఉంటున్నాను.
ఆరోగ్యం ఓకే. ఎంత రెంట్ ఎంత దీనికి?
వెయ్యి రూపాయలండి.
వెయ్యి రూపాయలా? మరి ఎలా వస్తున్నాయి మీకు? పని చేయట్లేదు,
చేత అలా మేలట మేలట ఏదో ఒకటి తెచ్చి ఆడుతుంటే తింటున్నాను.
వంట కూడా చేసుకోలేకపోతున్నారా?
వంట కూడా చేసుకోలేకపోతున్నాను.
ఇప్పుడు ఏవో నానబెట్టినట్టున్నారు ఇక్కడ.
అది మిల్లి మేకలండి.
మిల్ మేకర్ నానబెట్టారు కూర చేయడానికేనా? ఇప్పుడు ఏవో గిన్నెల్లో ఏవో ఉన్నాయి, నీళ్ళమ్మా ఇవి.
నీళ్ళండి అవి.
వంకాయ టమాటా. వంట చేసుకున్నారా?
ఇంకా లేదండి, చేసుకుందామని నానబెట్టా.
ఏమో గిన్నెలు కూడా కడగలేదు ఇంకా. అదేలే ఒంట్లో బాగాలేదన్నారు కదా.
తాను ఒంట్లో బాగోక తోముకోలేకపోయానండి.
ఇల్లంతా కూడా ఇసుకేసుకుంది, అదేలే బాగాలేదన్నారు కాబట్టి.
ఆ కొండ మీద డబ్బులు ఇస్తే అలా పొయ్యి కొనుక్కొని వండుకుంటున్నాను. పుల్లల పొయ్యి మీద పుల్లల పొయ్యి మీద వండుకుంటున్నాను.
ఆహా, స్టవ్ మీద స్టవ్ తీసి
మన్నాడు దాకా కదలేకపోతున్నాను.
అదే.
అటు ఇటు అంటే గబుకొని వేడి నీళ్ళని నెయ్యని మరపెట్టుకుంటున్నాను. వెళ్ళి గత్త ఎగురుకొని.
మీ పేరేమన్నారు?
సుందరపల్లి లక్ష్మి అండి అసలు.
లక్ష్మి గారు మీ పేరు. ఆహాహా. ఏది మమ్మల్ని పిలిచిన వాళ్ళు లేరు ఎవరు అక్కడ?
ఏంటి ఈవిడ పిల్లలు ఎవరు లేరా?
పిల్లలు ఎవరు లేరు మేడం, పిల్లలు లేరు.
ఆహాహా.
భర్త ఉండేవారు కానీ ఎప్పుడో చాలా అయింది మేడం వదిలేసి. అప్పటి నుంచి వేరే దగ్గర అద్దెకుండేవారు. అక్కడ రెంట్ కట్టలేక ఎక్కువని ఇక్కడికి వచ్చారు. మాకైతే చాలా ఒక ఇరవై సంవత్సరాల నుంచి తెలిసి ఇవిడి. అప్పటి వరకు ఇక్కడ కొండ మీద మీరు ఇక్కడికి వస్తే కనబడుతుంది మేడం. కొండ మీదకి వెళ్ళి పాపం నడుచుకొని వెళ్ళే ఆ కొండ మీద కొద్ది సాయం చేస్తే వాళ్ళకు రెండు వందలు అలా ఇస్తే ఏదో అలా పోషణం ఉంటుంది, అలా చేసుకుంటేది. ఇప్పుడు పరిస్థితి అస్సలు నడలేకపోతుంది.
ఆవిడ ఏమవుతారు మీకు?
ఎవరండి?
ఇప్పుడు వచ్చి మాట్లాడిన ఆవిడ ఏమవుతారు?
ఇరుగు ఇరుగు పక్క ఇరుగు పొరుగు వాళ్ళు వాళ్ళే చెప్తేనే చెప్పాను.
ఇరుగు పొరుగుళ్ళనా? ఆహాహా. సరే సరే. బియ్యం అవి వస్తున్నాయా మరి మీకు? రేషన్ బియ్యం అవిని
బియ్యం తీసుకుని ఐదు కేజీలు ఇస్తారండి.
ఐదు కేజీలు ఇస్తారు.
అయ్యే వండుకుంటా.
మీకు కోటా కార్డు ఉంది, ఓటు హక్కు ఉందా?
ఉందండి. ఓటు లేదండి.
ఓటు కూడా లేదా? ఏ
తీస్తారు, ఇంతమంది ఉండి వేసేదాన్ని, ఇవ్వలేదు.
ఏమి ఎందుకు తీసేస్తున్నారు? అలా తీయరు కదా తల్లి, ఓటు హక్కు ఇస్తారు కదా.
ఈ సంవత్సరం ఈ ఐదు సంవత్సరాలు ఇవ్వ ఉన్నానండి.
అంటే ఇక్కడ నేను మొదటి నుంచి మీరు ఇక్కడ లేరా? ఇక్కడే ఉన్నారా?
అంటే ఇల్లు మారిపోయావన్నీ లేని పేరు లేదండి సార్.
ఇల్లు మారిపోతే అలా ఉంటుందా? మీకు అప్పుడు పిల్లలు పుట్టలేదు. ఎన్ని సంవత్సరాలు కాపురం చేశారు మీరు?
పది సంవత్సరాలు అయిందండి.
పది సంవత్సరాలు కలిసే ఉన్నారు.
పది సంవత్సరాలు అయ్యాక వదిలేసి వెళ్ళిపోయాడు.
మీకు కన్ను ఏమైందమ్మా?
కంట్లోని పువ్వు వేసిందండి అమ్మవారు వేసినప్పుడు చిన్నప్పుడు.
ఎప్పుడు? ఏ చిన్నప్పటి నుంచి మీ కన్ను అంతేనా? ఇప్పుడేం కాదు.
ఇప్పుడు ఈ కన్ను కూడా కనబడదు.
అదేలే, దానికి అడ్డం అలా వెళ్తుంది.
ఇది ఒక కన్నే.
మీకు అలా ఉంటుండగానే మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు. మీకు కన్ను కనపడదని తెలుసు.
ఆయనకి చేసుకున్నాడండి.
బాగానే ఉండేవారు ఇద్దరు.
అప్పుడు బాగానే ఉండేవారు అండి.
మీరే ఎక్కువ ఏదైనా అన్నారా?
నేనేమనేదాన్ని కాదండి, నేనే బాగా చూసేదాన్ని.
మీరే చూసేవారా? అయ్యో పాపం.
మన
అంతేలే, బాగా చూసుకుంటే ఎవరు ఉండరు మనతో.
మన బాగోపోతే రెండుసార్లు వచ్చాడండి, చూసేదాన్ని. మళ్ళీ వెళ్ళిపోయాడు.
మనం ఎవరినైనా మనుషులు బాగా ఇష్టపడ్డాం అనుకో, బాగా వాళ్ళకి అన్ని చేసాం అనుకో, మనతో ఉండరమ్మా, ఉండరు.
ఉండరు నిజమేనండి మీరు చెప్పినట్టు.
అదే వాళ్ళకి ఇంకా ఏదో కావాలి, <laughs> బాగా చూడాలి.
మన అవసరం ఉందని చెప్పానండి, అవసరం తీరిపోతే అంతే.
అంతే తల్లి.
బాగోపోతే వస్తున్నాడండి, కొద్దిగా వెళ్ళిపోతున్నాడు. అందరూ అన్నారు నువ్వు చూడక చేయక నీ బతికే బాగాలేదు అన్నారు.
సరే.
అన్నదమ్ములు చచ్చిపోయారండి.
అయ్యో, ఇప్పుడు మీకంటే ఎవరు లేరా?
అక్క విజయవాడలో ఉంది, ఆయన బతికి బాగాలేదు. తల్లి తండ్రి చచ్చి
ఏడవకండమ్మా.
నా జీవితం ఎలాగైపోయింది. ఒకప్పుడు బాగా ఉండేదానండి. అక్కడ చూడండి ఫోటో
అవును, బాగున్నారు, ఎంత అందంగా ఉన్నారు.
నా జీవితం అలాగే
అమ్మ ఒక మాట చెప్తానే అనుకోకండి, మీకు ఇవి అన్నీ అనవసరమైన మా మూటలు అవి పెట్టుకున్నారు, మీకు ఏమైనా అవసరం లేని ఉంటే పడేయచ్చు కదా. అవి అవన్నీ అంత మంచిగా పెట్టుకున్నారు.
పారేస్తానండి. అవన్నీ గుళ్ళో ఇస్తారండి, పనిచేసేదాన్ని కదా.
సరే అవన్నీ అమ్మేసుకుంటే కనీసం మీకు డబ్బులైనా వస్తాయి తల్లి. అవేమో స్టీల్ సామాన్లు రాగి సామాన్లు అంటున్నారా, అవి అలా స్టోరేజ్ చేసుకుని మూటలు మూటలు కనబడుతున్నాయి, అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, మీకు సగం ప్లేస్ క్లియర్ అయిపోతుంది.
అమ్మేస్తానండి. అమ్మేస్తాను. నాకు శక్తి లేక అలా అమ్మేద్దామని చూసాను.
ఎవరైనా పాత సామాన్లు కొంటామని వస్తారు కదా, వాళ్ళకి అమ్మేయండి అమ్మా.
వాళ్ళకి ఇచ్చే.
పాపం మీరు కష్టపడి పని చేశారు, నాకు అర్థమవుతుంది. పక్క వాళ్ళందరూ మీకు సపోర్ట్ చేస్తున్నారు, నాకు అర్థమవుతుంది. ఆరోగ్యం ఎప్పుడు ఒకేలా ఉండదు తల్లి. ఈ స్థితి ఎవరికైనా వస్తుంది, వయసు అయ్యే కొద్దీ కొంచెం అలా పావు పోతూ ఉంటుందిలే, ఆరోగ్యం అనేది పోతుంటుంది, అనారోగ్యం వస్తుంది ఎవరికైనా.
నేను
అందులోనూ ఒంటరిగా మానసికంగా ఉండేవాళ్ళు తొందరగా కృంగిపోతారు.
నేను అందరికీ చూసేదానండి, కష్టం వస్తే అందరికీ నేను పరిగెట్టి అన్నీ చూసేదాన్ని.
ఈరోజు నీకు కష్టం వచ్చింది పర్లేదు,
ఇప్పుడు ఆ యజమాని పెట్టి అందరూ ఇదవుతారండి.
అదేలే పోన్లేమ్మా, అదే నీకు కాపాడుతుందేమోలేమ్మా.
అదే
నీ అనుకున్న వాళ్ళు నీ మనుషులు ఎవరు లేకపోయినా తిరిగి పొరుగు ఉన్నారంటే నీ మంచితనం.
చాలా మందికి చూసేదానండి కష్టం వస్తే.
సరేనమ్మా, మరి కోట బియ్యమేనా తెచ్చుకునేది?
కోట బియ్యమేనండి ఇవన్నీ.
అవేనా? సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారు కదా?
రాత్రి
సరే అయితే నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయమ్మా, మొత్తం అన్ని ఉప్పులు పప్పులు ఆయిల్ అన్నీ తీసుకోండి, ఇవన్నీ మీకే ఏమ్మా. ఇగమ్మా ఇవి బియ్యం, ఇవి ఇగో పప్పులు ఉప్పులు వేసుకోవడానికి మళ్ళీ మీకు ఒక డబ్బాలు కూడా తెస్తున్నానమ్మా, ఇందులో ఏమైనా వేసుకోండి డబ్బాల్లో. ఏం తల్లి? అమ్మ లక్ష్మి గారు, మీకు బ్యాంక్ అకౌంట్ ఏమైనా ఉందేంటి?
ఉన్నదండి.
నేను మీకు అంటే మీకు వేసుకోవడం వచ్చినా రాదు, ఇక్కడ పక్కన చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళల్లో ఎవరికొకరికి నేను చెప్తాను, వాళ్ళు వెళ్ళి బ్యాంకులో వేసి డబ్బులు తెచ్చి మీకు ఇస్తారు, పర్వాలేదు కదా?
పర్వాలేదు.
పర్లేదా మీకైతే? నేనమ్మా ఖర్చులకి ఇప్పుడు మీకు హెల్త్ అయితే బాగాలేదు కదా, హాస్పిటల్కి వెళ్ళండి, ఏడు వేల రూపాయలు ఇస్తున్నాను, తీసుకొని హాస్పిటల్కి వెళ్ళండి. ఇగో అమ్మ మీకు బియ్యం రేషన్ అంతా రెండు నెలలకి సరిపోతుంది. ఈ కడుపు నిండా తిని కొంచెం భోజనం చేసి ఆరోగ్యంగా ఉండండి. పోయిన వాళ్ళు అలాగే పోయారు, మరి ఇంకేం చేస్తాం? మళ్ళీ మీ ఆయన వస్తే డబ్బులు కట్టి ఇచ్చేసావు కనుక ఇవ్వకు, నీకే ఉంచుకో, దాచుకో.
అవునండి.
ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఏ పని కూడా చేయలేకపోతున్నావు కదా తల్లి
చేయలేకపోతున్నాను.
లక్ష్మి, ఏ పని చేయలేకపోతున్నావు కదా, కొంచెం అది దాచుకో, అకౌంట్లో ఏదైనా వేసుకొని హాస్పిటల్కి వెళ్ళు, సరేనా?
నేను తిరిగిలా చేసుకుంటే నీ పేరు చెప్పుకొని బతుకుతానండి.
తిరగాలని ఆస్తోనే వచ్చాను తల్లిగో చీర తీసుకోండి, సరేనా? అయితే నేను వెళ్ళొస్తాను మరి. Thank you, నమస్తే.
అలాగండి, నమస్తే అండి.